ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు కీర్తనాకారుడు రచించిన 16వ సంకీర్తనలో కొన్ని వచనములు ధ్యానం చేసుకున్నట్టుకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవా, నీ శరణుజొచ్చియున్నాను, నన్ను కాపాడుము. రాజు మహా యుద్ధశీలి, యుద్ధ నైపుణ్యత కలిగినవాడు, శౌర్యము కలిగినవాడు, మహాబలశాలి, యుద్ధములలో ఆరితేరినవాడు, భక్తిపరుడు, దేవుని మీద ఆధారపడినవాడు, ఎన్నో యుద్ధములు గెలిచినవాడు, ఎన్నో యుద్ధములలో ప్రభు యొక్క నడిపింపు అనుగ్రహము పొంది విజయం సాధించిన బలశాలి అయినప్పటికీ కూడా అనేక మార్లు దేవుని శరణు చొచ్చి ఉన్నాడు. దేవుని శరణు కోరుకున్నాడు, దేవుని పాదములు పట్టుకున్నాడు, దేవుని యొక్క ఆశ్రయమును కోరుకున్నాడు. దేవా, నీ శరణు చొచ్చి ఉన్నాను, నీవే నా శరణు, ఇంకా nobody else Lord. You are my shelter, you are my helpmeet. Preserve my life, preserve me, preserve me from enemy, my Lord. It was the prayer of King David when he was meddled with the trials, problems, and enemy attacks. ఈ రోజున నీ జీవితంలో కూడా, నా జీవితంలో కూడా ప్రభు శరణము తప్ప వేరే దారి లేదు.
ప్రభు యొక్క కాపుదల తప్ప వేరే కాపుదల నీకు లేదు, పనికి రాదు. అర్థం చేసుకుందాం. అటువంటి శ్రమలో ఉన్నావా? అటువంటి ఇరుకుల్లో ఉన్నావా? చిక్కుల్లో ఉన్నావా? ప్రాణాపాయ భీతిలో ఉన్నావా? పరువు నష్టాల్లో ఉన్నావా? అపహాసకుల మధ్య ఉన్నావా? సునామీ వలె నీ మీద ఎగసి పడుతున్న కెరటాలు పై పైకి వస్తూ కొట్టుకుపోవాలని చూస్తున్నాయా? అయితే ఆ ప్రభు మనకు శరణము. ఆ ప్రభు ఒక్కడే మనల్ని విడిపించగలడు. రోజున ఆలోచన చేయాల్సిన వారమై ఉన్నాం. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఎవరి వైపు చూడకు. నీ యొక్క శక్తి సామర్థ్యాల మీద ఆధారపడకు. నీ రక్త సంబంధుల మీద ఆధారపడకు. నీ స్నేహితుల మీద ఆధారపడకు. రాజుల మీద ఆధారపడకు. ప్రభు వైపు చూడు. దావీదు వలె ప్రభు యొక్క శరణము కోరు. ప్రభు పాదాలు పట్టుకో. Preserve my life, Lord. Preserve my life. Nobody else, Lord, to restore me, to preserve me, and to secure my life. Hallelujah. O my soul, thou hast said unto the Lord, thou art my Lord. My goodness extendeth not to thee. No goodness at all from my side, O Lord. It is your goodness and it is your promise and it is your kindness and mercy and tender mercies only preserve me. నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం లేదు, ఏదీ లేదు ప్రభువా. నువ్వే నాకు క్షేమాధారము, నువ్వే నాకు శరణము, నువ్వే నాకు సహాయము. You are only the Lord of my side can rescue me from this crisis, O Lord. Preserve my life, O Lord. Preserve me, preserve me. I pray thee.
I lift up my hands, Lord. You are my rescuer. Come to my rescue, Lord. Extend thine grace and your right hand. Preserve my life. I bow down, my Lord. I bow down before thee. Nobody else on the face of the earth can secure me and preserve me. Oh, hallelujah. Hallelujah. The people who are trusting you will rely upon you, and they will rely upon you. Hallelujah. And you have said that you are so much delight in the lives of saints. భూమి మీద ఉన్న భక్తులే నీకు శ్రేష్ఠులు కదా ప్రభు. మీరే చెప్పారు కదా, భూమి మీద ఉన్న భక్తులే నాకు శ్రేష్ఠులు, నాకు కేవలం ఇష్టులు అన్నారు. ఈ భక్తులను కాపాడు ప్రభు. Preserve them, Lord. Preserve them. Preserve them, Lord, from the attacks of the enemy. Preserve them. Hallelujah. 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 Oh Lord. Oh Lord, have mercy upon us.
Have mercy upon us, O Lord. Save your children. Secure your children. Hear their cry, Lord. Hear their heartbeat. And the threatenings of the enemy around them. అయా, శత్రువుల భయం నుండి నీ బిడ్డలు భద్రపరచు. వారి చుట్టూ నీ కంచెనుంచు ప్రభు. నీ కంచెను ఉంచుమని మనవి చేస్తున్నాను. Hallelujah. Hallelujah. I praise you, honor you for your protection. Oh Lord, I praise you. I thank you for your tender mercies. Thank you for your assurance. Thank you for your promise. మీరు ఇచ్చిన వాగ్దానములన్నీ స్వతంత్రించుకుంటూ మీ కాపుదల కొరకాయ, మీ వాగ్దానముల కొరకాయ, మా ఎడల మీరు చూపిస్తున్న కృపల కొరకాయ నీకు కృతజ్ఞత వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ నీ భక్తులను కాపాడమని, ఈ భూమి మీద వారు నీకు శ్రేష్ఠులు కాపాడు కాబట్టి భద్రపరచమని అడుగుచూ ఉన్నాను. నీకే మహిమ వారిని బట్టి, నీకే ఘనత వారిని బట్టి కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.